వినుకొండ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వేసవిని పురస్కరించుకుని 100 రోజుల పాటు చేపడుతున్న సేవా కార్యక్రమాలలో భాగంగా వినుకొండ మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులకు పానకాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి విశ్వహిందూ పరిషత్ పల్నాడు జిల్లా అధ్యక్షులు భాగవతుల రవికుమార్తో పాటు సమరసత అధ్యక్షులు గజవల్లి నాగపవన్ కుమార్లు మాట్లాడారు. నేడు పానకం పంపిణీకి సహాయం అందించిన గుంటి ఆంజనేయ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు నారాయణం ఆనందాచార్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా విశ్వహిందూ పరిషత్ వినుకొండ వారి నిర్వహణలో 100 రోజుల మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 23వ రోజు పురపాలక సంఘం ఆవరణలో చేసినటువంటి శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా పారిశుద్ధ కార్మికుల కోరిక మేరకు పానకం అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి మనకి వినుకొండ శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారి ప్రధాన అర్చకులు శ్రీ నారాయణం ఆనందాచార్యులు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగినది. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ముందు ముందు రోజుల్లో కూడా ఈ 100 రోజులు ఉచిత మద్య కార్యక్రమంలో కూడా దాతల సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాము.
మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఇదో ఎండాకాలం మరి చిన్న చేయూతగా చిరు సహాయంగా ఇస్తున్న ఈ ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఇవాళ ఈ కార్యక్రమానికి మన గుంటి ఆంజనేయ స్వామి గుడి ప్రధాన అర్చకులైన శ్రీ నారాయణ ఆనందాచార్య గారు విచ్చేశారు. వారి చేతుల మీదుగా అలాగే మా పరిషత్ సభ్యులందరి చేతుల మీదుగా మరి ఇటీవల నిన్న శ్రీరామనవమి జరిగింది కాబట్టి దాన్ని పురస్కరించుకుని ఆ ప్రసాదంగా ఈరోజు ప్రత్యేకంగా రోజు అయితే మజ్జిగ వడ్డిస్తాము. ఇవాళ అయితే కనుక ఈ పానకాన్ని అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రకారంగా ఈ కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్న కలిసి వస్తున్న మిత్రులకి, సహాయం సహకారం అందిస్తున్న అందరికీ, మరి మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ స్టాఫ్కి అందరికీ కూడా ప్రత్యేకించి విశ్వహిందూ పరిషత్ సభ్యులకి, మా కమిషనర్ గారికి, అలాగే మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయమైనది. వారు ఎన్నో కార్యక్రమాలు లాంటివి ఎన్నో చేసి ఉన్నారు. దానిలో భాగంగానే 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టుగా ఉన్నారు. అందులో భాగంగా శ్రీరామనవమి రోజున ఈ కార్యక్రమం జరపడం సరే, రోజు మజ్జిగ పంపిణీ అంట, ఈరోజు పానకం పంపించాలని ఒక దృఢ సంకల్పంతో, పైగా ఈ వేసవి కాలంలో కాస్త ఈ పానకం తాగటం వలన కూడా ఆ వేసవి తాపాన్ని నుంచి కూడా మన ఈ పారిశుద్ధ కార్యక్రమాలు కాస్త రిలీఫ్గా ఉంటుందని ఈ పానకం పంపిణీ చేయడం జరిగినది. జై హనుమాన్, జై శ్రీరామ్.